నాకు తెలిసి సినిమా వేదికల పైన సినిమా గురించి మాత్రమే మాట్లాడాలి. సినిమా గురించి మాట్లాడు, దర్శక నిర్మాతల గురించి మాట్లాడు, నీకు నచ్చితే ప్రొడ్యూసర్ గురించి మాట్లాడు, ఇంకా నచ్చితే హీరోయిన్ గురించి మాట్లాడు, లేదంటే సినిమాలో నేను పలానా క్యారెక్టర్ చేశాను, అబ్బా గొప్ప పాత్ర నేను ఎరగదీశానని చెప్పేసి అని మాట్లాడు. సినిమా వేదికల పైన రాజకీయాలు అంటే మాకు అర్థం కావట్లా. ఏమైంది ఇవాళ అంతా కలిసి సినిమా మీద పడ్డారు. బాయ్కాట్ లైలా నోటి దోల, నిన్న మాట్లాడిన మాటలు ఫలితం మాట ఇదంతా కూడా. ఎవడు మాట్లాడమన్నాడు? పైగా మళ్ళీ దానికి హీరోనే ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పడం. గతంలో కూడా అంతే, 2-3 సినిమాలు వేదికల పైన కూడా అలాగే మాట్లాడాడు, ముఖ్యంగా గేమ్ చేంజర్ ఈవెంట్లో కూడా. కాకపోతే పెద్ద సినిమా కాబట్టి ఏం కాదులే అని చెప్పేసి అని అనుకున్నారు. ఆ ఎఫెక్ట్ గేమ్ చేంజర్ మీద కూడా పడింది. కాబట్టి పృథ్వీ గారు ఇక నుంచి ఎప్పుడు మాట్లాడినా సరే సినిమా వేదికల పైన ఏదైనా ఒక ఫంక్షన్ జరిగినప్పుడు ఆ సినిమాకి సంబంధించి మాట్లాడండి, కానీ ఈ రాజకీయంగానో ఏదో నాలుగు పంచి డైలాగులు వేద్దాం కదా, ఇప్పుడు నీకు ఏమైనా అంత నోటి దూరంగా ఉందనుకో, చక్కగా ఒక ప్రెస్ మీట్ పెట్టు. అలాగే పార్టీలో కొనసాగుతున్నావు కదా, ఒక ప్రెస్ మీట్ పెట్టచ్చు కదా. ఒక్క ప్రెస్ మీట్ పెట్టి చక్కగా నువ్వేమైనా మాట్లాడాలనుకుంటున్నావు చక్కగా మాట్లాడవచ్చు, చక్కగా వివరించవచ్చు. నీకు ఎంత కసి ఉందో అంత కసి తీర్చేసుకో ప్రెస్ మీట్ పెట్టేసి. అఫీషియల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ఏదైనా మాట్లాడానుకో, దాన్ని కౌంటర్గా నీకు నచ్చినట్టు మాట్లాడు, పార్టీ నాయకుడు రా అని చెప్పేసి వదిలేస్తారు, రాజకీయంగా పోతుంది. అంతే తప్పితే సమయం సందర్భం లేకుండా సినిమా వేదికల పైన అండ్ మీ సొంత సినిమా అనుకో అది వేరే, నువ్వే నిర్మాత, నువ్వే దర్శకుడివి, అన్నీ నువ్వే తగలడ్డావు అనుకో, నువ్వు ఇష్టం వచ్చినట్టు ఎట్ట మాట్లాడుకున్నా కానీ పోతూనే ఉంటుంది, నడిచిపోతూ ఉంటుంది. నువ్వు చేసింది అందులో చిన్న పాత్ర, నీ డబ్బులు నీకు బాగానే ముట్టేస్తే నాశనం అయిపోతే ఎవడరా అంటే నిర్మాతలు పోతారు. నువ్వు ఇలాంటి రాజకీయ వ్యాఖ్యలు చేస్తే నిర్మాతలు నాశనం అయిపోరా. ఈ ఎఫెక్ట్ ఏదో ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి, ఇప్పుడు ఏదో హీరో vishwak sen ప్రెస్ మీట్ పెట్టాడు కాబట్టి బయటకు వచ్చింది అనుకోమాకండి. ఇదే బాయ్కట్ గేమ్ చేంజర్ అని చెప్పి కూడా ట్రోల్ చేశారు గతంలో, కానీ పెద్దగా పట్టించుకోవాలి ఎవడో కూడా. కాబట్టి పృథ్వీ గారు ఎక్కడి నుంచైనా మాట్లాడేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని సినిమా వేదికల పైన రాజకీయాల గురించి మాట్లాడడం తగ్గితే బాగుంటుంది. అది ఎవడైనా సరే, మనం దేనికోసం వెళ్ళాం, మనం దేనికి పిలిచారు, మిమ్మల్ని దేనికి పిలిచారయ్యా? మీరు ఆ స్టేజ్ మీదకి వచ్చి రాజకీయాల గురించి మాట్లాడదని చెప్పి పిలిచారా? ఇంకా కాస్త పెద్ద మనుషులు కదా, వస్తే మన సినిమాకు ఉపయోగపడుతుంది, మంచి పేరున్న వ్యక్తులు, కాస్త ఇమేజ్ ఉంది, ఇతను వచ్చి నాలుగు మంచి మాటలు చెప్తే కనీసం వాళ్ళ అభిమానులైనా కానీ మన సినిమా చూస్తారు అనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలిస్తే స్టేజ్ ఎక్కేసి మీరు రాజకీయాల గురించి మాట్లాడేసి ఓడిపోయినప్పుడు దూరం పెట్టేసి, ఓడిపోయిన మళ్ళీ పార్టీ ఓడిపోతే మాకు సంబంధం లేదని వేస్తారు, పార్టీకి వెళ్తే క్రెడిట్ దొబ్బేయాలని చెప్పేసి వచ్చేస్తారు, రాజకీయాల గురించి మాట్లాడతారు. ఎక్కడ దాకా తీసుకొచ్చారు ఇప్పుడు? ఇవాళ నెత్తి నోరు కొట్టుకుంటాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
సార్ చెప్పండి సార్.
అదే సార్, ఇప్పుడు ఈవెంట్ లో ఇప్పుడు అందరికీ నేను ఇంట్లో కూర్చొని వాళ్ళ స్కూల్ ఫీజు నేను కట్టి వాళ్ళకి సంస్కారం నేర్పించలేదు కదా సార్. నేను వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది మన కంట్రోల్లో ఉండదు కదా సార్. అవును సార్, అతనికి నేను నేర్పిస్తానా అతనికి?
చూసారా, మీరు చేసిన చిన్న తప్పుకి సమాధానం కూడా చెప్పలేకపోతున్నాడు. ఖచ్చితంగా తప్పు తప్పే, అది ఎవడు మాట్లాడినా సరే ఆ ఎఫెక్ట్ సినిమాల పైన పడుతుందని తెలుసుకోలేకపోతున్నారు అంతే. కాబట్టి ఏంటంటే పృథ్వీ గారు, నెక్స్ట్ టైము మీరు ఏ సినిమాలో నటించినా, ఏ సినిమా ఫంక్షన్కి వెళ్ళినా, మిమ్మల్ని ఎవరు పిలిచినా దయచేసి ఆ సినిమా వరకే మాట్లాడని తప్పితే రాజకీయ ప్రసంగాలు ఆ వేదికలపైన మాట్లాడి హీరోల్ని నిర్మాతల్ని ఇబ్బంది పెట్టమాకండి. జీవితాలు పణంగా పెట్టి కోట్ల కోట్ల రూపాయలు డబ్బులు పెట్టి తీస్తారు. మన నోటి దూల కొలిది మాట్లాడేసామంటే సినిమా నాకి పోయిందనుకోండి, ఆ అప్పుల పాలే. ఇది ఇప్పుడు అంటే ఏదో ఒక సందర్భంలో మాట్లాడితే పర్వాలేదు, కానీ ఈ మధ్యకాలంలో ప్రతి సినిమా ఫంక్షన్లోనూ మనం మైకోటి తీసేసుకొని మన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. మీకు ఏమన్నా అంత ఇదిగా ఉంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు ఎన్ని తిడతారో తిట్టండి, మాకేం జగన్మోహన్ రెడ్డి అంటే ప్రేమ ఏం కాదు, మీరు తిడితే మాకు సంతోషమే. పూర్ణారా బాబు రాజకీయంగా బ్రహ్మాండంగా విమర్శిస్తున్నాడు, విధానాల గురించి మాట్లాడుతున్నారని చెప్పేసి అని అనుకోవచ్చు. మీరు సినిమా వేదికల మీద వెళ్ళి మాట్లాడితే ఇగో హీరోలు నిర్మాతలు ఇలా రోడ్డు ఎక్కాల్సి వచ్చేది. అది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి కూడా మాలాంటి వాళ్ళతో తెప్పించుకోమాకండి. గుళ్ళును గోల ప్రెస్ మీట్లో మేమేం తప్పు చేసాము, అసలు మాకేం సంబంధం, అతను ఏం మాట్లాడతాడో మాకేం తెలుసు. రిక్వెస్ట్ మాట అంటే మా సినిమా పైన మీ ప్రతాపాలు చూపించమాకంటే డైరెక్ట్గా మెసేజ్ పెడుతున్నారంట. నీ సినిమా ఎలా ఆడుద్దో మేము చూస్తాము, రిలీజ్ అయ్యి నువ్వైతే HD print upload చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారని చెప్పేసి అని డైరెక్ట్గా హీరోనే చెప్తున్నాడు. అర్థమైందా? ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా, అర్థం అవ్వలేదా? సరే, గేమ్ చేంజర్ అయితే పెద్ద సినిమా కాబట్టి ఎవడో పట్టించుకోవాలా, ఏమవుద్దులే, రామ్ చరణ్ గారి హీరో, శంకర్ గారు దర్శకుడు, దిల్ రాజు నిర్మాత, థియేటర్లు ఉంటాయంటే చూసి కూడా ఉండాలి కదా, అంతేనా? సినిమాని సినిమాలా గుంచితే అందరూ వెళ్ళి చూస్తారు. సినిమాలను కూడా రాజకీయ రంగు పులి వేశారు అనుకో, ఖచ్చితంగా ఎవడు చూసేస్తాడు? ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ సినిమా తీసాడు ఒక 4 5, లక్ష్మీస్ ఎన్టీఆర్ అని చెప్పేస్తాను ఒకటి, తర్వాత వ్యూహం అని చెప్పేసి నేను రకరకాల సినిమాలు తీసాడు. ఎవరు చూశారు? వైసీపీ వాళ్ళే సరిగా చూడలేదు, టీడీపీ జనసేన వాళ్ళు ఎలాగో చూడరనుకోండి పక్కన పెట్టండి. అది వైసీపీ కార్యకర్తలు నాయకులే చూడాలి రిలీజ్ చేసినా సరే సినిమాల్ని. పైగా దానికి ఏం చేశారు, ఏపీ ఫైబర్ నెట్ నుంచి మళ్ళీ ప్రసార హక్కులు కొనుగోలు చేసి మళ్ళీ 2 కోట్ల రూపాయలు కొన్నారు. దాన్ని జనాల మీద రుద్దేసే ప్రయత్నం చేశారు.
అంటే మీరు రాజకీయ పరంగా రాజకీయాలను ఉద్దేశించి సినిమా తీస్తే అది వేరే విషయం. అది మీరు తీసే సినిమాలు రాజకీయాలకు సంబంధించినవి కాదు కదా, అవునా? అందరినీ ఆకట్టుకోవాలి, అందరినీ అలరించాలని చెప్పేసి అని అనుకుంటాం. మీరు ఎలాంటి లీక్ వ్యాఖ్యలు చెప్తే ఇక హీరోలు నిర్మాతలు నాశనం అయిపోతారు. కాబట్టి ఇక నుంచి అయినా సరే ఇప్పుడు సినిమా వేదికల పైన రాజకీయ ప్రసంగాలు చేయమాకండి, భజన చేయమాకండి, అక్కడికి వెళ్ళి భజన చేయొద్దు. మీ పనోడతనం, మీ పోరాడతనం, లేదంటే మీ హీరోయిజం ఏమైనా చూపించాలనుకుంటే అఫీషియల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియాని పిలిపించుకొని, మీ ఇంటికాడికి పిలిపించుకుంటారో మీ ఆఫీస్ కాడికి పిలిపించుకుంటారో పిలిపించుకొని అక్కడి నుంచి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుందేమో. ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. ఈ సినిమా అనే కాదు, ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న హీరో కదా, ఎందుకు మీ నోటి దోలకి అతను ఎందుకు బలైపోవాలా? అది బాగా గుర్తుపెట్టుకోండి. చేయమాకండి, అక్కడికి వెళ్ళి భజన చేయొద్దు. మీ పనోడతనం, మీ పోరాడతనం, లేదంటే మీ హీరోయిజం ఏమైనా చూపించాలనుకుంటే అఫీషియల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియాని పిలిపించుకు.